హాయ్ అండి అందరికీ, welcome back to my channel Riya's world twenty eight. ఇప్పుడు నేను క్యారెట్ బీట్రూట్ ఫ్రై అయితే చేస్తున్నా. అయితే మనం తురుముకోవచ్చు, లేదు అని అంటే పీసెస్ కింద కూడా కట్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. ఫస్ట్ మనం తాలింపు పెట్టుకుని దాంట్లోకి క్యారెట్ బీట్రూట్ యాడ్ చేసుకోవాలి. అవి బాగా మగ్గాక పసుపు, సాల్ట్, కారం అయితే మనకి టేస్ట్కి తగినంత యాడ్ చేసుకుని ఒక్కసారి కలుపుకుని కొంచెం మగ్గిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రము. అసలు యాక్చువల్గా చాలామందికి క్యారెట్ బీట్రూట్ అంటే అసలు నచ్చదు. సో దాంట్లో నేను కూడా ఒక దాన్ని అనమాట. మరి ఇప్పుడు ఎందుకు వండుతున్నా అనంటే మరియా తల్లి పుట్టిన కాడ నుంచి కొంచెం హెల్త్ కాన్షియస్ పెరిగి దానికి మంచి ఫుడ్ అండ్ బెస్ట్ ఫుడ్ ఇవ్వాలి అని అన్న ఒకే ఒక్క థాట్తో ఇట్లా మంచి మంచి హెల్దీ ఫుడ్ వండడం అయితే స్టార్ట్ చేశా అండి. క్యారెట్ బీట్రూట్ వీక్లీ వన్స్ అన్నా వండుతాను. అండ్ ఎక్కువ ఆకుకూరలు అయితే వండుతూ ఉంటాను అనమాట, హెల్త్కి అండ్ మంచిది కాబట్టి. సో మీరు కూడా వండడానికి అయితే ట్రై చేయండి వీక్లీ వన్స్. అంతే అండి ఇంక ఈ వీడియో. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.